Indian Bank retail assets process centre Gachibowli I T కారిడార్కు అందుబాటులోకి వచ్చిందన్నారు. IT ఉద్యోగులు ఎక్కువగా హోమ్ లోన్ తీసుకుంటున్న సేవల్లో జాప్యం ఏర్పడకుండా ఉండేందుకే ఈ కేంద్రం ఉపయోగపడుతుందని bank field general manager Rajeshwar Reddy చెప్పారు. హైదరాబాద్లోని ఇప్పటి వరకు నారాయణగూడలో ఉన్న రిటైలింగ్ లోన్ ప్రాసెసింగ్ సెంటర్ని ఐటీ కారిడార్కు రావడం సంతోషం వ్యక్తమవుతుందని అన్నారు. హౌసింగ్, మార్టిగేజ్, విద్యా లోన్లు వేగవంతంగా మంజూరు చేసేందుకు ఈ కేంద్రం ఉపయోగపడుతుందన్నారు. హోమ్ లోన్ తీసుకునే ఖాతాదారులకు వేగవంతంగా సేవలు అందించడమే లక్ష్యమన్నారు.
ఇక్కడున్న రిటైల్ లోన్ ప్రాసెసింగ్ సెంటర్ అంటే రిటైల్ లోన్ ప్రాసెసింగ్ సెంటర్ అంటే హోమ్ లోన్స్ కావచ్చు, మార్గేజ్ లోన్స్ కావచ్చు, హోమ్ లోన్ ప్లస్ కావచ్చు, ఎడ్యుకేషన్ లోన్స్ కూడా పెద్ద పెద్ద అమౌంట్ లో కావచ్చు, ఇవన్నీ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. హైదరాబాద్ లో చూసి, హైదరాబాద్ లో జరుగుతున్న హోమ్ లోన్ ప్రోగ్రెస్ చూసి మేము ఇంకొక regional retail loan processing centre ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడే ఈ రోజే ఆల్మోస్ట్ నలభై ఆరు కోట్ల హోమ్ లోన్ శాంక్షన్స్ ఇచ్చేసాము. ఇక్కడ జరిగిన దాన్ని మళ్ళీ ఉపయోగించుకొని ఇక్కడ ఉన్న ముప్పై ఆరు బ్రాంచ్ల కస్టమ్ బ్రాంచెస్ కస్టమర్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఇండియన్ బ్యాంక్ హోమ్ లోన్ లో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. Indian bank home loan processing fee లేదు, ఎలాంటి హిడెన్ ఛార్జెస్ లేవు, థర్టీ ఇయర్స్ రీపేమెంట్ ఉంది కాబట్టి ఈఎంఐ తక్కువ అవుతుంది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ వరకు ఎగ్జిట్ స్కీమ్ ఉంది కాబట్టి చాలా చక్కని స్కీమ్, దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.